బీఆర్కే భవన్లో Kaleshwaram Commission బహిరంగ విచారణ కంటిన్యూ అవుతోంది. ఓపెన్ కోర్టు విచారణకు క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లు హాజరయ్యారు. బ్యారేజీలను ఎన్నిసార్లు విజిట్ చేశారు, ప్రాజెక్టు నిర్మాణంలో పాత్ర, ఏ బ్యారేజీకి మెటీరియల్ ఎంత వాడారని ప్రశ్నించారు. కమిషన్ ముందు ఇద్దరు సరిగ్గా సమాధానం చెప్పని ఇద్దరు ఆఫీసర్లతో PC Ghosh సీరియస్ అయినట్లు తెలుస్తోంది. అన్నారం బ్యారేజీ గతంలోనే కాదు, మొన్నటి వరకు 7 మీటర్ల లోతు ఇసుక పేరుకుపోయిందన్నారు ఇంజనీర్లు. ఇప్పుడున్న పరిస్థితుల్లో గేట్లు క్లోజ్ చేయలేమని స్పష్టం చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని సచివాలయం నుంచి యాదగిరి లైవ్ లో అందిస్తారు. Yadagiri, Kaleshwaram commission open court విచారణ డీటెయిల్స్ ఏంటి?
Chandrika, Kaleshwaram commission open court విచారణ కొనసాగుతా ఉన్నది. నిన్న 8 మందిని ఏదైతే ఈ రీసెర్చ్ ఇంజనీర్లు ఉంటారో, రీసెర్చ్ ల్యాబొరేటరీకి సంబంధించినటువంటి ఇంజనీర్లు నిన్న 8 మందిని విచారణ చేసినటువంటి కమిషన్ ఇవాళ అదే అంశంలో ఏదైతే ఈ 3 బ్యారేజీలు ఉన్నాయో, అన్నారం, సుందిల్లా, మేడిగడ్డ, ఈ 3 బ్యారేజీలకు సంబంధించి ఇవాళ క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లతో ఓపెన్ కోర్టులో విచారణ చేస్తా ఉన్నది. అయితే ఇందులో దాదాపు ఇవాళ 10 మందిని ఇంజనీర్లను పిలిచారు. ఈ 10 మందిని కూడా ఈ 3 బ్యారేజీలకు సంబంధించి వాళ్ళ పాత్ర ఏంటి, అందులో ఆ చీఫ్ ఇంజనీర్లు ఉన్నారు, తర్వాత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఉన్నారు, తర్వాత సూపరింటెండెంట్స్. సో ఈ స్థాయిలో అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మానిటరింగ్ చేసే ఇంజనీర్లందరినీ కూడా క్వాలిటీ కంట్రోల్కి సంబంధించినటువంటి ఆ విభాగానికి సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా ఇవాళ 10 మందిని పిలిచారు. ఆ 10 మందికి సంబంధించి ఒక్కొక్కరిని విడివిడిగానే కమిషన్ విచారణ చేపడతా ఉన్నది. అయితే ఇందులో ప్రధానంగా ఈ 3 బ్యారేజీలకు సంబంధించి ఈ క్వాలిటీ కంట్రోల్ సంబంధించి అందులో ఈ మెటీరియల్ వాడినప్పుడు ఇసుక, తర్వాత కాంక్రీటు, సిమెంటు, ఇట్లా ఏదేది ఎంత మెటీరియల్ వాడారు, వాస్తవానికి నిబంధనల ప్రకారం ఏ బ్యారేజ్కి ఎంత వాడాలి, ఏ పిల్లలకు సంబంధించి ఎంత వాడాలి, మీరెంత వాడారు, ఇందులో ఏం సూచించారు, అసలు ఈ క్వాలిటీ కంట్రోల్ సంబంధించి మీ పాత్ర ఏంటి, ఇట్లా ఓవరాల్ గా ఎవరైతే 10 మందిని కమిషన్ పిలిచిందో ఆ 10 మందిని కూడా ఇండివిజువల్ గా వాళ్ళందరినీ కూడా ఒకరొకరిని పిలిచి కమిషన్ విచారణ చేస్తుంది. వాళ్ళ ఏదైతే అఫిడవిట్ ఇచ్చారో ఆ అఫిడవిట్ ఆధారంగా అందులో నుంచే క్రాస్ ఎగ్జామింగ్ చేస్తూ, సో గతంలో ఇచ్చిన అఫిడవిట్ కి సంబంధించి ఇక అందులో మధ్యలో ఈ క్రాస్ ఎగ్జామింగ్ చేస్తూ దానికి సంబంధించి వాళ్ళ నుంచి ఆన్సర్స్ రాబట్టి తర్వాత వాటన్నిటిని కూడా మళ్ళీ రిపోర్ట్ రూపంలో అప్పటికప్పుడే రిపోర్ట్ రూపంలో తయారు చేస్తున్నారు. సో వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని బయటికి పంపిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు ప్రస్తుతం ఉన్నది. ఆల్రెడీ ఇప్పటికే దాదాపు 10 మందిలో 7 నుంచి 8 మందికి విచారణ కోసం కంప్లీట్ అయింది. మరో ఇద్దరు ఇంజనీర్లకు సంబంధించినటువంటి విచారణ ప్రస్తుతం కొనసాగుతా ఉన్నది బీఆర్కే భవన్లో. అయితే ఇందులో ఈ ఇప్పటి వరకు కొనసాగినటువంటి ఈ విచారణలో ఇద్దరు అధికారులు, సో ఆ ఇద్దరు అధికారులు కొంత కమిషన్ అడిగే ప్రశ్నలకి కొంత సమాధానాలు సరిగా ఇవ్వకపోవడం, లేదంటే పొంతనలేని సమాధానాలు చెప్పడంతో కొంత కమిషన్ అక్కడే సీరియస్ అయింది. ఇక మరో అధికారి అయితే ఏదైతే కమిషన్ అడిగిన ప్రశ్నలకి సో కమిషన్ ఏదో కావాలని చెప్పిస్తుంది అనే ధోరణిలో తన ఆన్సర్లు ఉండటంతో కొంత ముగ్గురు అధికారుల, మొత్తం ముగ్గురు అధికారుల పైన కమిషన్ సీరియస్ అయింది. కమిషన్ అసలు మీ అభిప్రాయాలు ఏంటి, ఈ మూడు బ్యారేజీలకు సంబంధించి, ఆ నిర్మాణానికి సంబంధించి, తర్వాత ఈ క్వాలిటీ కంట్రోల్ విషయంలో మీరు తీసుకున్నది ఆ చర్యలు ఏంటి, పై బాసులు ఏం చెప్పారు, అక్కడ ఏం జరిగింది, గ్రౌండ్ లెవెల్లో ఉన్నది ఏంటి, పూర్తి స్థాయిలో మీ ఏం జరిగింది, మీ కళ్ళ ముందు ఏం జరిగింది, మీరున్న టైంలో ఏం జరిగింది, ఇట్లా వీటన్నిటిపైన చెప్పాల్సింది పోయి ఏదో కమిషన్ అడుగుతుంది కాబట్టి చెప్పాలని ఎవరు కూడా చెప్పొద్దు, కమిషన్కు అట్లాంటి అవసరం కూడా లేదు అని చెప్పేసి కొంత ఇద్దరు ముగ్గురు అధికారులపైన కమిషన్ సీరియస్ అయింది. సో ఇక వీటన్నిటిపైన ఈ క్వాలిటీ కంట్రోల్కి సంబంధించి అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ ఈ మూడు బ్యారేజీలకు సంబంధించి ఈ క్వాలిటీ కంట్రోల్ మీదనే ఇవాళ విచారణ కొనసాగుతా ఉన్నది. ఇక ఈ అన్నారంకి సంబంధించిన దాంట్లో కొంత ఈ నిర్మాణానికి సంబంధించిన దాంట్లో కొంత ఈ క్వాలిటీ కంట్రోల్ విషయంలో కూడా కొంత నిబంధనలు పాటించలేదన్న అభిప్రాయాలు కూడా కొంతమంది అధికారులు చెప్పారు. అయితే పై స్థాయి అధికారులు ఏదైతే చెప్పారో ఆ చెప్పిన దాని ప్రకారమే మేము ముందుకెళ్ళామనే అభిప్రాయాలు కూడా ఇవాళ జరిగినటువంటి ఈ కమిషన్ విచారణలో కొంతమంది అధికారులు చెప్పారు. అయితే ఇప్పుడు ఇక అన్నారం బ్యారేజీ విషయానికి వస్తే గతంలోనే కాదు, అన్నారం బ్యారేజీ ఆల్రెడీ గతంలో అంటే 2020లో వచ్చినటువంటి భారీ వర్షాల వల్ల పెద్ద ఎత్తున అప్పట్లో వరదలు వచ్చాయి. ఆ వరదలు వచ్చిన టైంలో కూడా అక్కడ కొంత డ్యామేజ్ అనేది ఏర్పడ్డది. సో ఇసుక అనేది పెద్ద ఎత్తున అక్కడ పేరుకుపోయింది. సో మళ్ళా మొన్న వచ్చినటువంటి వర్షాలు ఆ తర్వాత మళ్ళీ రిపేర్లు కూడా చేశారు. రిపేర్లు చేసినా కూడా మళ్ళీ అవి యథాస్థితిగా సేమ్ అదే స్థాయిలో మళ్ళీ ఇసుక రావడం, అక్కడ పెద్ద ఎత్తున పేరుకుపోవడం, దానివల్ల సమస్యలు క్రియేట్ కావడం, ఇట్లా కంటిన్యూగా అయితేనే ఉన్నది అని చెప్పేసి అధికారులు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. ఇక మొన్న ఈ మధ్య కాలంలో పడ్డ వర్షాల కారణంగా కూడా పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి. ఆ వరదల కారణంగా ఇసుక అనేది పెద్ద ఎత్తున పేరుకుపోయి ఆ గేట్లు పూర్తి స్థాయిలో ఓపెన్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పుడు అవి క్లోజ్ చేయాలన్నా చేయలేని సిచ్యువేషన్ ఉంది, ఎందుకంటే మొత్తం అక్కడ ఇసుక పేరుకుపోయింది. సో ముందస్తు జాగ్రత్తలు కొన్ని తీసుకుని ఉంటే ఆ ఇసుక రాకుండా, లేదంటే ప్రత్యామ్నాయంగా మరేమైనా చేస్తుంటే ఆ సిచ్యువేషన్ ఉండేది కాదు. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో మళ్ళీ సేమ్ యథావిధిగా రిపేర్లు చేయడం, తర్వాత మళ్ళీ ముందు ఎట్లయితే ఉన్నదో అట్లా అదే తరహాలో ఈ ఇసుక వచ్చి పేరుకుపోవడంతో మొత్తం గేట్లన్నీ కూడా క్లోజ్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నది అని చెప్పేసి కొంతమంది అధికారులు చెప్పారు. ఇక ఈ అన్నారం సుందిళ్లకు మధ్యలో 31 కిలోమీటర్ల దూరం ఉంటుంది. డిస్టెన్స్ అనేది అన్నారం సుందిళ్లకు 31 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది.
ఇందులో ఈ అన్నారం సుందిళ్ల మధ్యలో ఉన్నటువంటి 32 కిలోమీటర్ల మధ్యలో మొత్తం వాగులు 32 వాగులు ఉన్నాయి. 31 కిలోమీటర్లలో 32 వాగులు అంటే దాదాపు కిలోమీటర్కు ఒక వాగు ఉంది. ఆ వాగులో నుంచి వచ్చే నీళ్లు కూడా ఇందులోకే వస్తాయి. సో దీనివల్ల దీనికి తోడు అందులో ఇంకోటి మళ్ళీ ఒకటి ఏంటంటే ఈ మానేరుకు సంబంధించినటువంటి రివర్ కూడా ఇందులోకి ఆ నీళ్లు వస్తాయి. సో ఇట్లా ఈ 32 వాగులతో పాటు ఈ మానేరు డ్యామ్కు సంబంధించినటువంటి వాటర్ కూడా దీంట్లోకి రావడం, పెద్ద ఎత్తున వర్షాలు వస్తే ఆ ఫ్లడ్ అనేది ఎక్కువ విపరీతంగా రావడంతో ఆ ఇసుక మరింత పేరుకుపోయి ఆ గేట్ల దగ్గర పెద్ద ఎత్తున సమస్య క్రియేట్ అవుతుంది అని చెప్పేసి ఈ వల్ల ఏదైతే విచారణ కొనసాగుతుందో ఆ విచారణలో అధికారులు చెప్పారు. అంటే గతంలో ఈ నిర్మాణం విషయంలో ఈ నాణ్యత అనేది పూర్తి స్థాయిలో పట్టించుకోలేదనే అభిప్రాయాలు అయితే ఈ విచారణలో బయటపడుతున్న సిచ్యువేషన్ అయితే మనకు కనబడుతున్నది. దీంతో పాటు ఇక మేడిగడ్డ అన్నారం మధ్యలో కేవలం 8 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. అయితే ఇది చాలా తక్కువ దూరం. ఈ తక్కువ దూరం టైంలో ఇందులో ఈ ఏదైతే డౌన్ స్ట్రీమ్ నిల్వ వాటర్ ఉంటుందో ఈ నిల్వ వాటర్కి సంబంధించి అక్కడ ఆ ముందస్తుగా ప్రణాళిక లేకపోవడం వల్ల అక్కడ వాటర్ అనేది నిల్వ ఉండట్లేదు, స్టోరేజీ ఉండట్లేదు. ఏదైతే మనకు లక్ష క్యూసెక్కుల వాటర్ వస్తే తప్ప అక్కడ ఈ వాటర్ గేటు దగ్గర ముందుగా ఉండే దాంట్లో ఈ స్టోరేజ్ అనేది ఉండే సిచ్యువేషన్ లేదనే అభిప్రాయాలు అయితే మరికొంతమంది చెప్పారు. ఇట్లా ఓవరాల్ గా అక్కడ ఉన్నటువంటి లూప్ హోల్స్, టెక్నికల్ అంశాల విషయంలో, తర్వాత ఈ క్వాలిటీ కంట్రోల్ విషయంలో పూర్తి స్థాయిలో నిబంధనలు పాటించకపోవడం, తర్వాత పై స్థాయి అధికారులు చెప్పింది కింది స్థాయి అధికారులు చేయడం, ఇట్లా కొంత ప్రజల వల్ల అక్కడ ఈ ఇట్లాంటి బ్యారేజీలు కూడా నిర్మాణం అయ్యాయని చెప్పేసి అక్కడ జరుగుతున్నటువంటి విచారణలు అయితే కొంత బయటపడుతున్నాయి. చూడాలి మరి పూర్తి స్థాయిలో రోజుకొక డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులను కింది స్థాయి అధికారుల నుంచి పై స్థాయి అధికారుల వరకు కమిషన్ పిలిచి వాళ్ళను బహిరంగంగా విచారణ చేస్తూ వాళ్ళ అభిప్రాయాలను సేకరిస్తుంది. మరి ఇది పూర్తయిన తర్వాత వీళ్ళు చెప్పే ఆన్సర్లను బట్టి, వీళ్ళు చెప్పే సమాధానాలను బట్టి ముందుగా మరి రాబోయే రోజుల్లో ఇంకెవరిని పిలవాలి, గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి పాలకులు ఏమైనా పాత్ర ఉందా, ఉంటే ఎవరెవరిది ఉన్నది అనే దాని మీద పూర్తి స్థాయిలో మరికొన్ని రోజుల్లో దీని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది.